దేవయాని సాక్షికి ఫోన్ చేస్తుంది కదా, సాక్షి మీ ఇంటికే వస్తున్నానంటే వచ్చిన తర్వాత వివరంగా అన్ని విషయాలు చెప్తాను అని అంటుంది. దేవయాని సాక్షి కోసం ఎదురు చూస్తూ ఉండగా ధరణి డల్గా పొట్టపైన చేతులు పెట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏమైంది ధరణికి అలా ఉంది ఫేసు డల్గా అని ధరణి దగ్గరికి వచ్చి, ధరణి ఏమైంది ఫేస్ అంత డల్గా ఉంది అని అడుగుతుంది. ఏం లేదత్తయ్య అని అంటుంది ధరణి. ఏమీ లేకుండా ఎందుకు అటు ఇటు తిరుగుతున్నావు అని అంటుంది దేవయాని. లైట్గా కడుపులో నొప్పిగా అనిపిస్తుంది, అందుకే అటు ఇటు తిరిగితే కొంచెం సర్దుకుంటుందేమో అని తిరుగుతున్నాను అత్తయ్య అని అంటుంది ధరణి. పిచ్చి మొహం, అటు ఇటు తిరిగితే సర్దుకుంటుందా? వెళ్ళి పడుకో, రెస్ట్ తీసుకో, అదే తగ్గుతుంది. నాకు ఒక ఇంపార్టెంట్ గెస్ట్ వస్తున్నారు, ఆ గెస్ట్ని మీట్ అవ్వాలి. ఒక పని చేయి, శైలేంద్రకి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్ళమని చెప్పు అని అంటుంది దేవయాని. సరే అత్తయ్య, తగ్గుతుందేమో కొంతసేపు చూస్తా, తగ్గకపోతే కనుక అప్పుడు మీ అబ్బాయి గారికి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్ళమని చెప్తాను. నేను కొంతసేపు రెస్ట్ తీసుకుంటాను అత్తయ్య రూమ్లోకి వెళ్ళి అని ధరణి వెళ్ళబోతూ ఆగి, అవును ఇంపార్టెంట్ గెస్ట్ ఎవరత్తయ్య అని అంటుంది. సాక్షి వస్తుంది ధరణి, సాక్షికి నా చేతి కాఫీ తాగాలని ఉందంట, వచ్చి నా చేతి కాఫీ తాగుతాను ఆంటీ అని చెప్పింది. సరే రమ్మన్నాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోలే, సాక్షి వస్తే నేను చూసుకుంటాను అని అంటుంది దేవయాని. ఓహో, ఇప్పటి వరకు ఫోన్లో మాట్లాడింది సాక్షితోనా? వీళ్ళిద్దరూ మీట్ అవుతున్నారంటే ఏం మాట్లాడుకుంటారు, ఏం చేస్తున్నారు అసలు వీళ్ళిద్దరూ కలిసి అని అనుకుంటూ ధరణి తన రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. సాక్షి కార్ డ్రైవ్ చేసుకుంటూ దేవయాని దగ్గరికి వస్తూ ఉంటుంది. ఒక పక్క రిషి వసు కారులో వెళ్తూ ఉంటారు కదా, వసు సైలెంట్గా కూర్చుని ఉంటుంది. రిషి వసు వంక చూస్తూ, ఏంటి మేడం గారు సైలెంట్గా ఉన్నారు, ఎప్పుడూ ఏదో ఒకటి గలగలా మాట్లాడుతూ ఉంటావు కదా, ఈ సైలెన్స్ ఏం బాగాలేదు, చెప్పు ఈరోజు విశేషాలేంటి, ఏమేం చేసావు అని అడుగుతూ ఉంటాడు రిషి. ఏంటి సార్, నేను ఈరోజు ఏమేం చేశానో మీకు తెలియదా అని అంటుంది వసు రిషి వంక చూస్తూ. తెలుసు, కానీ ఏదో ఒకటి మాట్లాడాలి కదా, నువ్వెలాగో మాట్లాడడం లేదు, అందుకే నేనే మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడాలా అని ఇలా అంటున్నాను అని అంటాడు రిషి. హా, నాకు ఇప్పుడు అర్థమైంది సార్ మీరెందుకు ఇలా అంటున్నారో. నేను చేసిన ప్రతి ఒక్క విషయం మీకు తెలుసు, అయినా సరే మీరు నన్ను అడుగుతున్నారు అంటే దీనిలో మర్మాన్ని తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు అని అంటుంది వసు. దీనిలో మర్మమేముంది అని అంటాడు రిషి అమాయకంగా.
నేను ఆఫ్టర్నూన్ వరకు మీ దగ్గరే ఉండి వర్క్ చేశాను. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత సాక్షి దగ్గరికి వెళ్ళాను. సాక్షి దగ్గర నుంచి వచ్చిన తర్వాత మీతోనే కలిసి నేను ప్లాన్ని ప్రిపేర్ చేశాను. మీకు తెలియాల్సిందేముంది, నేను సాక్షితో ఏం మాట్లాడాను ఆ విషయాలే కదా. డైరెక్ట్గా అడిగితే బాగోదు అని నేను ఏదైనా అనుకుంటాను అని ఇలా ఇండైరెక్ట్గా అడుగుతున్నారు కాదు అని అంటుంది వసు. ఏ మరీ ఎన్ని అర్థాలు తీస్తావేంటే, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, ఏదో జోవియల్గా ఏదో ఒకటి మాట్లాడాలనే ఉద్దేశంతో అన్నాను. దానిలో నువ్వు ఇంత అర్థాన్ని వెతుకుతావని అస్సలు ఊహించలేదే, లేకపోతే ఆ మాట కూడా అనేవాణ్ణి కాదు అని అంటాడు రిషి అమాయకంగా. మీరు ఎంత కవర్ చేయాలని ట్రై చేసినా నాకు అర్థమైందిలేండి, మీకు తెలియాల్సింది ఆ విషయమే, అందుకే మీరు నన్ను ఇలా అడిగారు అని అంటుంది వసు రిషి వంక కోపంగా చూస్తూ. అమ్మా రాక్షసి, నీకు నమస్కారం. ఖాళీగా ఉండలేక నిన్ను కెలికించుడు, నన్ను నేను అనుకోవాలి. కలుగులో ఉన్న ఎలుకను పట్టుకున్నట్టు మాటల్లో ఉన్న అర్థాలు, ద్వంద్వార్థాలు, నానార్థాలు అన్నీ వెలికి తీస్తావు, నీకు ఒక పెద్ద నమస్కారం అని అంటూ స్టీరింగ్ని వదిలేసి వస్తారకి దండం పెడుతూ ఉంటాడు రిషి. సార్ ఏంటి మీరు ఏం చేస్తున్నారు అర్థమవుతుందా? స్టీరింగ్ వదిలేశారు, ప్రమాదం జరిగితే ఇంకేమైనా ఉందా అని అంటుంది వసు. హా, ఎదురుగా ఉన్న ప్రమాదం కన్నా పక్కన ఉన్న ప్రమాదం ఇంకా ప్రమాదం అని అంటాడు రిషి. ఏంటి సార్ అని వసు కోపంగా చూస్తూ ఉంటుంది రిషి వంక. మరీ అంత కోపంగా చూడకు, ఏదో సరదాగా అన్నానులే అని అంటాడు రిషి. హా, సరదా సరదాగా మనసులో ఉన్నవన్నీ అనేస్తున్నారు కదా అని అంటుంది వసు. రిషి నవ్వుతూ, సరదా సరదాగా అనకపోతే నువ్వు ఊరుకుంటావా ఏంటి అని అంటాడు. ఏమన్నారు అని అంటుంది వసు. హా, ఏం లేదు, నిజంగానే సరదాగా అన్నాను అని చెప్తున్నాను అని అంటాడు. అమ్మయ్యా బ్రతికిపోయాను, సరిగా వినిపించలేదు, లేకపోతే మళ్ళీ యుద్ధం స్టార్ట్ అయ్యేది అనుకుంటాడు మనసులో రిషి. ధరణి తన రూమ్లోకి వెళ్ళి కూర్చుని బెడ్ పైన ఆలోచిస్తూ ఉంటుంది. పొట్టపైన చేపెట్టుకుని, ఒరే చిన్ను, నువ్వు పాపవో బాబువో నాకు తెలియదు, కానీ నా మనసులో ఉన్నదంతా నీతో చెప్పుకుంటున్నాను. సాక్షి మన ఇంటికి రావడం ఏంటి, అత్తయ్య చేతి కాఫీ తాగడం కోసం నాకేమీ అర్థం కావట్లేదు. వీళ్ళిద్దరూ కలిసి ఏదైనా ప్లాన్ చేస్తున్నారంటావా అని అంటూ ఉంటుంది ధరణి. నీకే తెలియకపోతే నీ లోపలున్న నాకెలా తెలుస్తుంది మమ్మీ అని అంటూ ఉంటుంది బేబీ ఇన్నర్ వాయిస్. ఓ, నీకు అర్థమైందారా నా బాధ అని అంటుంది ధరణి బేబీ ఇన్నర్ వాయిస్ని అర్థం చేసుకుని. సాక్షి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు, ఎలా తెలుసుకోవాలి ఏదైనా ఐడియా ఇవ్వరా చిన్ను అని అంటూ ఉంటుంది ధరణి. అమ్మా, నేను బయటికి రాకుండానే నన్ను ఐడియాస్ అడుగుతున్నావంటే నేను బయటికి వచ్చిన తర్వాత నన్ను పెద్ద ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని చేసే ప్రణాళికలో ఉన్నట్టున్నావు కదా అని అంటూ ఉంటుంది లోపల ఉన్న బేబీ ఇన్నర్ వాయిస్. అదేం కాదులేరా, సాక్షితో అత్తయ్య ఏం మాట్లాడుతున్నారో తెలుసుకోవాలంటే ఏం చేయాలి? అత్తయ్య ఏమో నన్ను రెస్ట్ తీసుకోమని లోపలికి పంపించేశారు, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది ధరణి. ఎలా అంటావేంటమ్మా, ఆ మేడం గారు వచ్చిన తర్వాత వాటర్ కావాలి ఇలా ఏదో ఒక వంక పెట్టి కిచెన్లోకి వెళ్ళు, అప్పుడు నెమ్మదిగా వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవచ్చు కదా అని అంటుంది బేబీ ఇన్నర్ వాయిస్. Thanks రా నాన్న, నాకు మంచి ఐడియానిచ్చావు, నన్ను ఇబ్బంది పెట్టకుండా బజ్జోరా, నేను ఆ పని మీద ఉంటాను అని అంటుంది ధరణి. సర్లే, బయటికి వచ్చిన తర్వాత నీకు ఇంకెన్ని ఐడియాస్ ఇవ్వాలో ఏంటో నేను అని అంటూ ఉంటుంది బేబీ. నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారా అని అంటుంది ధరణి. సరే సర్లే, సెంటిమెంట్ పండించి నా హృదయాన్ని ముక్కలు చేయకు, ఉంటా బాయ్ బాయ్ అని అంటుంది బేబీ. సరేరా బాయ్ చిన్ను అని ధరణి నవ్వుకుంటూ ఉంటుంది. లోపల ఉన్న బేబీ మదర్ మాట్లాడుకుంటే వాళ్ళ సంభాషణ ఫన్నీగా ఉంటే ఎలా ఉంటుందో అని ఆలోచించి ఇలా చేయడం జరిగింది. ఇది జస్ట్ ఫర్ ఫన్ కోసమే క్రియేట్ చేశాను. రిషి వసు గొడవ పడుతూనే ఇంటికి చేరుకుంటారు. తర్వాత వసు జగతి ఇద్దరు వంటగదిలో ఉండి వంట ప్రిపేర్ చేస్తూ ఉంటారు. వసు, ఒక ఫైల్ కోసం నీ దగ్గరకు పంపిస్తే నువ్వు లేవని చెప్పారు, నువ్వు హాస్పిటల్కి వెళ్ళావంట కదా, అంత అర్జెంటుగా హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అని అడుగుతుంది జగతి. అదా, సాక్షి మేడం గారికి ఏదో డౌట్ వచ్చిందంట, ఆ డౌట్ క్లారిఫై చేయడానికి మీ అబ్బాయి గారికి ఫోన్ చేసి హాస్పిటల్కి రమ్మంది. మీ అబ్బాయి గారు వెళ్తారేమో అని సాక్షి డ్రీమ్స్లో మునిగి తేలుతుంది, ఎదురుగా నేను కనిపించేసరికి షాక్ అయ్యింది అని అంటుంది జగతికి చెప్తూ వసు. అవునా, మరి డౌట్ క్లియర్ చేసి వచ్చావా అని అంటుంది జగతి. హా, క్లియర్ చేశాను, బాగా క్లియర్ చేశాను. అంతేకాకుండా ఆ పేషెంట్కి తనే హెల్ప్ చేయాలని కూడా చెప్పాను, తనకి బాధ్యతని గుర్తు చేశాను. మనం తనకి పార్ట్నర్షిప్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ అదే కదా, పేషెంట్ బ్రతకాలి, ఆ పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలనే కదా. ఆ విషయమే తనకి చెప్పి త్వరగా పనులు పూర్తయ్యేటట్టు చూడమన్నాను అని అంటుంది జగతితో వసు. ఆ ఇంజెక్షన్ ఇండియాకు వచ్చేటట్టు సాక్షి చేస్తుందంటావా అని అంటుంది జగతి అనుమానంగా. చెయ్యకపోతే పార్ట్నర్షిప్ని రద్దు చేస్తాను అని అంటుంది వసు.
పాపం వాళ్ళు మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మన కాళ్లపైన పడి బ్రతిమాలుతూ ఎలా అయినా బ్రతికించమని ప్రాధేయపడ్డారు. వాళ్ళని చూసి మనసు కరిగిపోయింది. బ్రతికించాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. ట్రీట్మెంట్స్ని ఎప్పటికప్పుడు మారుస్తూనే ఉన్నాము. ఈ సాక్షి త్వరగా తన పని పూర్తి చేస్తే, ఆ ఇంజెక్షన్ వస్తే తను తన ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు అని అంటుంది జగతి. అవునత్తయ్య, చిన్న ఏజ్లోనే తనకి నూరేళ్లు నిండుతున్నాయని వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. సార్ కూడా చాలా బాధపడ్డారు. ఆ రోజు వాళ్ళు మనల్ని అలా బ్రతిమాలిన తర్వాత తన కోసం ఏమీ చేయలేకపోతున్నాను అని నైట్ అంతా నిద్రపోలేదు. తర్వాత మనకి సాక్షి రూపంలో అవకాశం వచ్చింది. అందుకే సాక్షి ఎలాంటిదైనా నేను పట్టుపట్టి మరీ ఒప్పించింది. ఆ పేషెంట్కి నయం కావాలి. అలా జరిగితే మొట్టమొదటిగా సంతోషించేది రిషి సారే. రిషి సార్ ఆనందానికి అవధులే ఉండవు. ఆ ఆనందాన్ని రిషి సార్ కళ్ళల్లో చూడాలని నేను రిస్క్ చేసి మరీ సార్ని మిమ్మల్ని అందరినీ ఒప్పించాను. మన ద్వారా కాకపోయినా సాక్షి ద్వారా మంచి జరగబోతుంటే దాన్ని మనం ఎందుకు అడ్డుకోవాలి? అందుకే అత్తయ్య తనకి పార్ట్నర్షిప్ ఇవ్వడానికి ఒప్పుకున్నది అని అంటుంది వసు. నాకు తెలుసు వసు, నీ గురించి నాకు తెలీదా? రిషి సంతోషం కోసం, రిషి కళ్ళల్లో ఆనందం కోసం నువ్వు ఎంతటి రిస్క్నైనా చేస్తావో అని నాకు తెలీదా వసు అని అంటుంది జగతి. మీకు తెలిస్తే ఏం లాభం, మీ అబ్బాయికి తెలియాలి కదా అని అంటుంది వసు. చెప్పొచ్చు కదా, తెలుసుకుంటాడు కదా అని అంటుంది జగతి. అబ్బా, అబ్బాయి గారు అనేసరికి భలే సపోర్ట్ చేస్తారు అత్తయ్య అని అంటుంది వసు. అయినా నా కొడుకు నాడు పోసుకుంటున్నావు, ఏం జరిగిందేంటి అని అంటుంది జగతి. ఏం జరిగిందా? సాక్షి దగ్గరికి వెళ్ళాను కదా, ఏం మాట్లాడానో అని తెలుసుకోవడానికి తెగ ప్రయత్నాలు చేస్తున్నారు మీ అబ్బాయి గారు అని అంటుంది వసు. నా కొడుకేం అలా చేయడు అని అంటుంది జగతి. రిషి వంటగదిలోకి అడుగు పెట్టబోతూ ఆగిపోతాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలన్నీ వినేస్తాడు. అలా జగతి వసు మాట్లాడుకున్న మాటలన్నీ వినేసి నవ్వుకుంటూ ఉంటాడు. మీరు మరీ అంత గుడ్డిగా నమ్మొద్దు మీ అబ్బాయి గారిని, అర్థమవుతుందా అత్తయ్య అని అంటుంది వాసు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.